రాజుల రెండవ గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఒకనాడు ఎలీషా తాను బ్రతికించిన బిడ్డకు తల్లి అయిన ఆమెను పిలిచి ఎహోవా క్షేమకాలము రప్పింపబోవుచున్నాడు ఏడు సంవత్సరములు దేశంలో క్షేమము కలుగునని చెప్పి నీవు లేచి నీవును నీ ఇంటివారును ఎచ్చట నుండుట అనుకూలమో అతటికి పోవుడనగా ఆ స్త్రీ లేచి దైవజనుని మాట చూపును చేసి తన ఇంటివారిని తోడుకొని ఫిలిస్తీల దేశమునకు పోయి ఏడు సంవత్సరములు అక్కడ వాసము చేశను అయితే ఆ ఏడు సంవత్సరములు గతించిన తరువాత ఆ స్త్రీ ఫిలిస్తీల దేశములో నుండి వచ్చి తన ఇంటిని గూర్చి భూమిని గూర్చి మనవి చేయటికై రాజునద్దకు పోయెను రాజు దైవజనుని గెహజీతో మాట్లాడి ఎలీషా చేసిన గొప్ప కార్యములన్నిటినీ నాకు ఆజ్ఞనిచ్చి ఆజ్ఞానిచ్చిండెను అతడు ఒక మృతునికి ప్రాణము తిరిగి రప్పించిన సంగతి వాడు రాజునకు తెలియజెప్పుచుండగా ఎలీషా బ్రతికించిన బిడ్డ తల్లి తన ఇంటిని గూర్చియు భూమిని గూర్చియు రాజుతో మనవి చేయవచ్చెను అంతట గేహజీ నా ఏలినవాడవైన రాజా ఆ స్త్రీ ఇదే మరియు ఎలీషా తిరిగి బ్రతికించిన ఈమె బిడ్డ వీడే అని చెప్పగా రాజు ఆ స్త్రీని అడిగినప్పుడు ఆమె అతనితో సంగతి తెలియజెప్పాను కాబట్టి రాజు ఆమె పక్షముగా ఒక అధిపతిని నియమించి ఆమె సొత్తు యావత్తును ఆమె దేశము విడిచినప్పటి నుండి నేటి వరకు భూమి ఫలించిన పంట యావత్తును ఆమెకు మరలా ఇమ్మని సెలవిచ్చెను ఎలీషా దమస్కునకు వచ్చెను ఆ కాలమున సిరియారాజైన బెన్హదదు రోగి అయ్యుండి దైవజనుడైన అతడు ఇక్కడికి వచ్చియున్నాడని తెలుసుకుని హజాయేలును పిలిచి నీవు ఒక కానుకను చేతపట్టుకుని దైవజనుడైనా అతనిని ఎదుర్కొనబోయి ఈ రోగము పోయి నేను బాగుపడుదునా లేదా అని అతని ద్వారా యహోవాయద్ద విచారణ చేయమని ఆజ్ఞ ఇచ్చి పంపెను కాబట్టి అజాయేలు దమస్కులోనున్న మంచి వస్తువులన్నిటిలో నలువది ఒంటిల మూతంతా కానుకగా తీసుకుని అతనిని ఎదుర్కొనబోయి అతని ముందర నిలిచి నీ కుమారుడును సిరియారాజునైన బెన్హదదు నాకు కలిగిన రోగము పోయి నేను బాగుపడుదునా లేదా అని నిన్నడుగుటకు నన్ను పంపెనని చెప్పెను అప్పుడు ఎలీషా నీవు అతని యొద్దకు పోయి నిశ్చయముగా నీకు స్వస్థత కలగవచ్చునని చెప్పుము అయినప్పటికీని అతనికి అవశ్యముగా మరణము సంభవించునని విహోవా నాకు తెలియజేసినని పలికి హజాయేలు ముఖము చిన్నబోవనంతవరకు ఆ దైవజనుడు అతని తేరిచూచుచూ కన్నీళ్లు రాల్చెను హజాయేలు నా వాడవైన నీవు కన్నీళ్లు వేయమని అతని నడుగగా ఎలీషా ఇలాగ ప్రత్యుత్తరచ్చను ఇస్రాయేలు వారి గట్టి స్థలములను నీవు కాల్చివేయుదువు వారి యవనస్తులను కత్తిచేత హతము చేయదువు వారి పిల్లలను నేలకు వేసి కొట్టి చంపుదువు వారి గర్భిణుల కడుపులను చింపివేయుదువు గనక నీవు వారికి చేయబోవు కీడును నేనెరిగియుండుట చేత కన్నీళ్లు రాల్చుచున్నాను అందుకు హజాయేలు కుక్కవంటి వాడనగు నీ దాసుడనైన నేను ఇంత కార్యము చేయుటకు ఎంతటి వాడను అని అతనితో అనగా ఎలీషా నీవు సిరియా మీద రాజవగుదు అని నాకు నాకు ఉన్నాడనెను అతడు ఎలీషాను విడిచి వెళ్లి తన యజమానిని వద్దకు రాగా అతడు ఎలీషా నీతో చెప్పినదేమని అడుగగా యజమగా నీవు బాగుపడువని అతడు చెప్పెన అయితే మరునాడు హజాయేలు ముదుగుబట్ట తీసుకుని నీటిలో ముంచి రాజు ముఖము మీద పరచగా అతడు చచ్చెను అప్పుడు హజాయేలు అతనికి మారుగా రాజాయెను అహాబు కుమారుడును ఇస్రాయేలు వారికి రాజునైన యహోరాము ఏలుబడిలో ఐదవ సంవత్సరం మందు యహోషాపాతు యూదా యూధారాజైన యహోషాపాతు కుమారుడైన ను అతడు ఏలనారంభించినప్పుడు ముప్పది రెండేండ్ల ఉండి యరుషులేమునందు ఎనిమిది సంవత్సరములు ఏలెను ఇతడు ఆహాబు కుమార్తెను పెళ్లి చేసుకుని ఇండిన గనక ఆహాబు కుటుంబీకుల వలనే ఇతడును ఇస్రాయేలు రాజులు ప్రవర్తించినట్లు ప్రవర్తించుచు యహోవా దృష్టికి చెడుతనము జరిగించెను అయినను యహోవా సదాకాలము తన సేవకుడగు దావీదునకును అతని కుమారులకును దీపము నిలిపెదనని మాట ఇచ్చి ఉండిన గనుక అతని జ్ఞాపకము చేత యూధాను నశింపచేయుటకు ఆయనకు మనస్సు లేకపోయేను ఇతని దినములలో యూదా యూధారాజునకు ఇక లోబడుట మాని అతని మీద తిరుగుబాటు చేసి తమ నొకని రాజుగా నియమించుకుని నందున యహోరాము తన రథములన్నిటినీ తీసుకుని పోయి జాయూరు అను స్థలమునకు వచ్చి రాత్రివేళ లేచి తన చుట్టూనున్న యధోమియులను రథము మీది అధిపతులను హతము చేయగా జనులు తమ తమ గుడారములకు పారిపోయి అయితే నేటి వరకు యదోమీయులు తిరుగుబాటు చేసి ఈదావారికి ఉన్నారు మరియు ఆ సమయమందు లిబ్నా పట్టణమును తిరగబడెను యహోరాము చేసిన ఇతర కార్యములను గూర్చియు అతడు చేసిన దానినంతటినీ గూర్చియు ఈదారాజుల వృత్తాంతముల గ్రంథమందు ఉన్నది యహోరాము తన పితరులతో కూడా నిద్రించి తన పితరుల సమాధిలో దావీదుపురమందు పెట్టబడెను అతని కుమారుడైన అహజ్య అతనికి మారుగా రాజాయెను అహాబు కుమారుడును ఇస్రాయేలు రాజునైన యహోరాము ఏలుబడిలో పన్నెండవ యూదారాజైన యహోరాము కుమారుడైన అహజ్యా ఏలనారంభించను అహజ్యాయాలభించినప్పుడు ఇరవై రెండేండ్ల వాడ ఉండి ఒక సంవత్సరము ఏలెను అతని తల్లి పేరు అతల్య ఈమె ఇస్రాయేలు రాజైన ఉమ్రీ కుమార్తె అతడు అహాబు కుటుంబీకుల ప్రవర్తనను అనుసరించుచు వారి వలనే దృష్టికి చెడుతనము జరిగించెను అతడు ఆహాబు ఇంటి వారికి అల్లుడు అతడు అహాబు కుమారుడైన యహోరాముతో కూడా రామోద్గిలాత్ నందు రాజైన హజాయేలుతో చేయ బయలుదేరగా సిరియనులు యహోరామును గాయపరిచిరి రాజైన యహోరాము సిరియారాజైన హజాయేలుతో రామాలో యుద్దము చేసినప్పుడు సిరియనుల వలన తాను పొందిన గాయములను బాగు చేసుకున్నటుకై ఇజ్రయల్ ఊరికి తిరిగి రాగా యహోరామ కుమారుడైన అహజ్య ఆహాబు కుమారుడైన యహోరాము రోగియాయనని తెలుసుకుని అతని దర్శించుటకై ఎజ్రయేలు ఊరికి వచ్చాను